ఓం అస్మద్గురుభ్యో నమః. రసాత్మరసరీతిజ్ఞః రసలీలాపరాయణః రసాత్మగోపీరసికః శ్రీకృష్ణ శరణం మమ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధి అనే పదాన్ని మనం గమనిస్తే క్రోధాన్ని ధరించినది అని అర్థం. శంఖాన్ని ధరిస్తే శంఖి అని, చక్రాన్ని ధరిస్తే చక్రి అని మనం పరమాత్మకి పేర్లని మనం గమనిస్తూ ఉన్నాం, నామాలని. అలానే క్రోధి అంటే క్రోధం కలిగినది అని అర్థం. మరి వాస్తవానికి క్రోధం మంచిదా చెడ్డదా అంటే మరొక ప్రశ్న వేసుకోవాలి. అగ్ని మంచిదా చెడ్డదా? అగ్నిని సక్రమంగా ఉపయోగిస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది, అలానే అక్రమంగా ఉపయోగిస్తే చెడు ఫలితాన్ని ఇస్తుంది. అలానే క్రోధం కూడా, మన లోపల ఉండేటువంటి కోపం కూడా దాన్ని సరైన విధానంలో ఉపయోగించగలిగితే అది కూడా మంచిదే. అది ఎప్పుడైతే నియంత్రణ కోల్పోతామో అప్పుడు దాని యొక్క ప్రభావం చేత మనం నశిస్తూ ఉంటాం. క్రోధం గురించి సుందరకాండలో ఆంజనేయ స్వామి తెలియజేస్తాడు. లంకా దహనం చేసినప్పుడు ఆంజనేయ స్వామి ఆలోచన చేస్తాడు, అయ్యో లంకని మొత్తం కూడా దహనం చేస్తున్నాను, సీతాదేవికి ఏమవుతుందో అని ఆలోచన తర్వాత వస్తుంది. అప్పుడు క్రోధం ఎంత చెడ్డదో అని తెలియజేస్తూ, క్రోధంతో ఉన్నవారు పెద్దలని చంపేస్తారు, గురువులనైనా చంపేస్తారు, సత్పురుషులతో కూడా ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడుతూ ఉంటారు. క్రోధం ఎవరికైతే కలిగిందో విచక్షణ వివేకం కోల్పోయి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి స్థితిలో ఉంటారు. కనుక ఎవరైతే ప్రజ్వలించేటువంటి అగ్నిని నీటితోని ఎవరైతే ఎలా అయితే చల్లారుస్తామో, అలానే తమ లోపల ఏర్పడినటువంటి క్రోధాన్ని బుద్ధితోని ఎవరైతే నియంత్రించుకుంటారో వారే ఉత్తమమైనటువంటి పురుషులు, వారే నిజమైనటువంటి ధన్యాత్ములు అంటూ ఆంజనేయ స్వామి తెలియజేస్తాడు. అలానే ఏ విధంగా అయితే పాము తన కుబుసాన్ని వదిలేస్తుందో, తనకి ఏర్పడినటువంటి క్రోధాన్ని ఎవరైతే అలా వదిలేస్తారో సవై పురుష ఉచ్యతే, వారే పరిపూర్ణమైనటువంటి పురుషులు, అంటే పూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అంటూ ఆంజనేయ స్వామి తెలియజేస్తాడు. అంటే క్రోధం అనేది ఎంత చెడ్డది అనేది మనం ఇక్కడ గమనించాం. ఎప్పుడు క్రోధము యొక్క చేతిలోకి మనం వెళ్తే చెడ్డది, క్రోధం మన వశంలో ఉన్నప్పుడు అది చెడ్డది కాదు.
శ్రీరామచంద్రుణ్ణి మనం గమనిస్తే శ్రీరామచంద్రుణ్ణి మనం ఆదర్శంగా స్వీకరిస్తాం. మరి రామచంద్రునికి కోపం ఉందా అంటే కోపం లేదు, కోపాన్ని తెచ్చుకున్నాడు స్వామి. జితక్రోధ అని వస్తుంది స్వామి యొక్క గుణాలని వర్ణిస్తూ, అంటే క్రోధాన్ని జయించిన వాడు అని అర్థం. అంటే క్రోధాన్ని జయించడము అంటే క్రోధము లేదు అని అర్థం కాదు. సందర్భం వచ్చినప్పుడు క్రోధాన్ని తాను తెచ్చుకొని అక్కడ ధర్మ సంస్థాపన కోసం క్రోధాన్ని ప్రదర్శించి మళ్ళీ వదిలేస్తూ ఉంటాడు. కాలాగ్ని సదృశ క్రోధ అని అంటారు. కాలాగ్ని వంటి క్రోధము స్వామికి ఉంది అని. మరి ఎలా ఉందంట? కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. అంటే ఎవరిని రణరంగంలో చూస్తే దేవతలు కూడా భయపడతారో అంత అద్భుతమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి స్వామి. కానీ ఆ కోపం తనకి రాలేదు. కోపం క్రోధం ఆహారయత్ అని అంటారు. అంటే క్రోధాన్ని తాను ఆరోపించుకొని తాను తెచ్చుకొని దాన్ని ధర్మ సంస్థాపన కోసం, దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం దాన్ని ప్రదర్శించి దాన్ని వదిలేశాడు. కనుక మనం కూడా ఏర్పడినటువంటి క్రోధాన్ని వివేకంతోని విచక్షణతోని ఎంతవరకు అవసరమో అంతవరకు ప్రదర్శించాలి. అక్కడ ఏదైనా తప్పు జరుగుతుంది అని అంటే ఆ తప్పుని ఖండించడం కోసం మాత్రమే క్రోధాన్ని ప్రదర్శించాలి తప్ప దాని చేతిలోకి మనం వెళ్ళకూడదు. ఒకవేళ క్రోధం చేతిలోకి మనం వెళ్తే ఏమవుతుంది అనేది శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేస్తాడు. క్రోధాత్ భవతి సమ్మోహ, క్రోధం వల్ల సమ్మోహం ఏర్పడుతుంది. సమ్మోహాత్ స్మృతి విభ్రమ, మోహం ఏర్పడినప్పుడు మన స్మృతి మొత్తం కూడా నశిస్తుంది. స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, స్మృతి ఎప్పుడైతే నశించిందో బుద్ధి మొత్తం కూడా నాశనం అవుతుంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి, బుద్ధి ఎప్పుడైతే కోల్పోయామో, వివేకం ఎప్పుడైతే కోల్పోయామో అప్పుడు నశించిపోతాము. కనుక అటువంటి క్రోధాన్ని మన అదుపులో మనం పెట్టుకోగలిగితే మనం ఎప్పటికీ ఆనందంగా ఉంటాం. దాని అదుపులోకి మనం ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడు జీవితం మొత్తం కూడా మనం పతనమవుతూ ఉంటాం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మరొక రహస్యాన్ని తెలియజేస్తాడు. ఎవరైనా ఆనందంగా ఉండాలనుకున్నా, సుఖంగా ఉండాలనుకున్నా ఒక రెండు వేగాలని అదుపు చేయాలట. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః ససుఖీ నరః. ఎవరైతే కామక్రోధములనేటువంటి వేగములని, కామక్రోధాల యొక్క వేగాలని ఎవరైతే అదుపు చేస్తారో వారే సయుక్తః ససుఖీ నరః, వారే సుఖాన్ని ఆనందాన్ని పొందుతారు.
కనుక మన లోపల ఏర్పడేటువంటి క్రోధాన్ని అదుపులో పెట్టుకో అంటూ ఈ క్రోధినామ సంవత్సరం మనకి ఉపదేశం చేస్తుంది. కనుక క్రోధాన్ని మనం చెడుగా మనం దాన్ని భావిస్తే అది ఎప్పటికీ చెడే చేస్తుంది. కానీ దాన్ని మనం నియంత్రణలో పెట్టుకోగలిగితే, దాన్ని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించగలిగితే దానివల్ల ఎటువంటి దుష్ఫలితాలని మనం పొందము. క్రోధం ఎలాంటిది అని అంటే ఒక అగ్ని లాంటిది. అసలే క్రోధినామ సంవత్సరం, అందులో మంగళవారం వచ్చింది అంటే కుజుడు అధిపతి. అగ్నికి ఆజ్యం వేసినట్టుగా అగ్నిలో ఆజ్యం పోస్తే ఎలా అయితే మరింత ప్రజ్వలం, జ్వాల ఎక్కువగా వస్తుందో, అలానే అసలే క్రోధినామ సంవత్సరము, దానికి కుజుడు అధిపతిగా ఉన్నాడు కనుక కుజుడు కూడా అగ్నిస్వరూపుడే కనుక రెండు కలిస్తే మహాక్రోధంగా మారుతుంది. అయినప్పటికీ కూడా అగ్నిని మనం సక్రమంగా ఉపయోగించగలిగితే అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఉదాహరణకి మనం అగ్నిని సక్రమంగా ఉపయోగించి వంట చేసుకోవచ్చు, అలానే ఒక గొప్ప యజ్ఞం చేయొచ్చు, అలానే చలి వేసినప్పుడు ఆ అగ్ని ద్వారా మనం ఆ చలిని తొలగించుకోవచ్చు, అలానే దీపాన్ని వెలిగించుకోవచ్చు, ఒక కాగడాతోని చీకటిని తొలగించుకోవచ్చు. ఇలా అగ్నిని మనం సక్రమంగా ఉపయోగిస్తే మంచి ఫలితాలను పొందుతున్నాం. అలాగని అగ్నిని మనం ముట్టుకోలేం. ఒకవేళ అగ్నిని మనం సక్రమంగా ఉపయోగించకపోతే అప్పుడు అగ్ని మనల్ని దహించి వేస్తుంది. అందుకే మనం చూస్తూ ఉంటాం, చాలామంది ఇళ్లలో కూడా మనం ఎప్పటికీ చాలా జాగ్రత్త పడుతూ వంట చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసామా లేదా అని పడుకునే ముందు చూసుకుంటూ ఉంటాం, ఎందుకంటే అగ్ని ప్రమాదాలు జరగద్దని. అలానే మన లోపల ఉండేటువంటి క్రోధం కూడా అగ్ని వంటిదే. దాన్ని ఎంతవరకు నియంత్రణలో ఉంచాలో అంతవరకు నియంత్రణలో ఉంచి, ఎక్కడైనా తప్పు జరిగేటప్పుడు, ఏదైనా ఒక ధర్మానికి గ్లాని జరిగేటప్పుడు, అధర్మం పెరిగినప్పుడు దాన్ని ఖండించేటప్పుడు కొంత దాన్ని ప్రదర్శించాలి. అంటే మన అదుపులో దాన్ని పెట్టుకోవాలి తప్ప దాని అదుపులోకి మనం వెళ్ళకూడదు. అలా ఎవరైతే క్రోధాన్ని అదుపులో పెట్టుకొని ఉంటారో విశ్వంలో ఉండేటువంటి సంపదలన్నీ వాళ్ళకి కలుగుతాయి. అందుకే ఇప్పుడు క్రోధినామ సంవత్సరం తర్వాత వచ్చేటువంటి సంవత్సరానికి విశ్వావసు అని పేరు. వసు అంటే సంపద. కనుక విశ్వంలో ఉండేటువంటి సంపదలన్నీ మనకు కలగాలంటే క్రోధాన్ని మనం నియంత్రణలో పెట్టుకోవాలి అంటూ ఈ క్రోధినామ సంవత్సరం మనల్ని హెచ్చరిస్తుంది. కనుక క్రోధిని ఏదో వేధించేదిగా అలానే మనని బాధించేదిగా మనం చూడకూడదు. క్రోధిని మనం ఎలా చూడాలి? ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని బోధించేదిగా, మనలో అంతర్గతమైనటువంటి శక్తిని శోధించేదిగా మనం భావించగలిగితే ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా మనం ఆనందంతో మెలుగుతాము. అలా ఆనందదాయకంగా మనం ముందుకు సాగాలంటే శ్రీరామచంద్రుణ్ణి మనం ఆదర్శంగా స్వీకరించి, శ్రీరామచంద్రుడు ఏ విధంగా అయితే క్రోధాన్ని అదుపులో పెట్టుకున్నాడో, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక శిష్యుడు గురువుగారికి విధేయుడై ఎలా అయితే ఉంటాడో, మనలో ఉండేటువంటి క్రోధం కూడా మనకి విధేయతతోనే ఉండాలి. సందర్భాన్ని బట్టి ఉపయోగించాలి. అది శిష్యుడిలాగా మన మాట వినగలగాలి, అంతే తప్ప దాని మాట మనం వినేటట్టు ఉండకూడదు. అలా ఉండగలిగితే, శ్రీరామచంద్రుని మనం ఆదర్శంగా స్వీకరించగలిగితే నిజమైనటువంటి క్రోధినామ సంవత్సరం మొత్తం కూడా దాని యొక్క దుష్ప్రభావం మన మీద పడకుండా మనం సత్ఫలితాలని పొందుతాము. జై శ్రీమన్నారాయణ.